గుంటూరు జిల్లా అనంతవరంలో మంత్రి నారాయణ పర్యటించారు. ప్రపంచ స్థాయి రాజధానిగా అమరావతిని నిర్మించాలని చంద్రబాబు సంకల్పించారని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం తీరుతో నిర్మాణాలు ఆగిపోయాయన్నారు. కూటమి అధికారంలోకి రాగానే తొంభై రెండు సంస్థల పనులు తిరిగి ప్రారంభమయ్యాయని చెప్పారు. రాజధానిలో అభివృద్ధి పనులు త్వరితగతిన సాగుతున్నట్టు ఆయన తెలిపారు.
ఈ వైపు.
అంటే చర్యలు అంటూ ఏం లేదు. యాక్చువల్గా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చాము, పర్మిషన్ మైన్స్ వాళ్ళు ఇచ్చారు. దాని మీద సిఆర్డీ వాళ్ళు యాక్చువల్గా దాన్ని యూటిలైజ్ చేసుకున్నారు. బట్ వాళ్ళకి ఇచ్చిన ప్రకారం వాడుకున్నారు. అయితే దాన్ని ఏ విధంగా మనం బెటర్గా చేసుకోవాలనే ఉద్దేశంతో యాక్చువల్ రావటం జరిగింది. ఓకే,
సార్, ఇప్పుడు లేటెస్ట్ ల్యాండ్ పూలింగ్ సంబంధించి అదనంగా కొంత తీసుకుంటాం.
అంటే యాక్చువల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ రోజు హైదరాబాద్లో కడుతున్నప్పుడు కూడా అందరూ ఇంత ల్యాండ్ ఎందుకు హైదరాబాద్, ఈరోజు Hyderabad international airport one of the best international పెడుతుంది. ఆ లెవెల్ ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు రాబోయే వంద సంవత్సరాలు ఆలోచిస్తారు, మిగతా నాయకులు ఆలోచించారు కాదు. ఆయన రాబోయే వంద సంవత్సరాలకు ఎలా ఉంటుంది, యాభై సంవత్సరాలకు ఎలా ఉంటుందని ఆ ఉద్దేశంతో ఫ్యూచర్లో యాక్చువల్గా ఏంటంటే అమరావతి, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ కింద యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెద్దది రావాలని, దానికి కనీసం ఒక ఫైవ్ ఐదు వేల ఎకరాలు కావాలి. ఆ ల్యాండ్ తీసుకోవటం కోసం స్టడీ చేయమన్నారు. దాని మీద యాక్చువల్గా సిఆర్డీ అధికారులు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. త్వరలో దాని మీద డెసిషన్ తీసుకొని ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పూలింగ్ అనే దాంతో ముందుకు పోవటం జరుగుతుంది.
అంటే నలభై వేల ఎకరాలు తీసుకుంటున్నారని ప్రాథమికంగా తెలిసింది.
అంటే ల్యాండ్ అక్విజిషన్ అయితే ఐదు వేల ఎకరాలు చేయొచ్చు, దానివల్ల అక్కడ రైతులు నష్టపోతారని ప్రజాప్రతినిధులు యాక్చువల్గా చెప్పడం జరిగింది. Land acquisition.